యూరియా పేరు చెప్పగానే ఎవరికైనా బస్తాల్లో ఉండే తెల్లటి గుళికలే గుర్తుకొస్తాయి. వర్షానికి తడిస్తే ఇది కరిగిపోవడంతో 45 కిలోల బరువుండే యూరియా బస్తాను ఎరువుల దుకాణం నుండి పొలం వరకు తీసుకెళ్లడం వ్యయప్రయాసాలతో కూడుకున్న వ్యవహారం. కానీ ఈ నానో యూరియాతో అలాంటి ఇబ్బందులు లేకుండా 45 కిలోల యూరియాను అర లీటర్ బాటిల్లో పట్టేలా చేశారు. ఈ నానో యూరియా ద్రావకంపై రైతులకు అవగాహన లేకపోవడంతో యూరియా కోసం రైతులు ఎంతలా ఇబ్బంది పడుతున్నారో చూస్తూనే ఉన్నాను. అయితే కేంద్రం నానో యూరియాపై ఫోకస్ పెడుతోంది. అసలు నానో యూరియా అంటే ఏంటి, దీనివల్ల రైతులకు కలిగే లాభాలేంటి అనే అంశాలపై రైతులకు నానో యూరియాపై వ్యవసాయ శాఖ అధికారులు చౌటాకూర్లో అవగాహన సదస్సును నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా చౌటాకూర్ మండల కేంద్రంలోని ఓ వ్యవసాయ క్షేత్రం వద్ద ఇఫ్కో ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కల్పించారు. డ్రోన్స్ వాడకం ద్వారా నానో యూరియా, డిఏపి, లిక్విడ్ రసాయనాలతో పంటలపై స్ప్రే చేసే విధానంపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూలీల కొరత వల్ల రైతులు ప్రత్యామ్నాయంగా డ్రోన్స్ను ఉపయోగిస్తున్నారని అన్నారు. డ్రోన్స్ ద్వారా పంటకు స్ప్రే చేస్తే అధిక ఖర్చుల భారం నుండి రైతులకు ఉపశమనం లభిస్తుందని అన్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అన్నదాతల్లోనూ మార్పు రావాలని, నేల ఆరోగ్య సంరక్షణ ప్రాధాన్యం ఇవ్వాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి స్పష్టం చేశారు. ఏటా ఎరువుల వినియోగంతో అనర్థాలు పెరుగుతున్న తరుణంలో వాటి నియంత్రణకు నానో యూరియాను వినియోగించాలని సూచించారు. బస్తాల్లో ఇచ్చే ఎరువుల కంటే సీసాల్లో ద్రవ రూపంలో ఉండే ఈ యూరియాతో బహుళ ప్రయోజనాలు ఉన్నాయని, దీనిని రైతులకు మరింత అందుబాటులో తెచ్చేందుకు విస్తృత పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. వ్యవసాయ రంగంలో టెక్నాలజీ ప్రవేశించినప్పటి నుండి రకరకాల ఆవిష్కరణలు జరుగుతున్నాయని, అందులో భాగంగానే అద్భుతమైన ఆవిష్కరణ ఈ నానో యూరియా డిఏపి. దీనివల్ల రైతులకు చాలా మేలు జరుగుతుందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు సాధించవచ్చని రైతులకు అవగాహన కల్పించారు. నానో యూరియా స్ప్రే ద్వారా మొక్కలలో పచ్చదనం, చురుకైన పెరుగుదల, పంట అభివృద్ధికి దోహదపడుతుందని తెలియజేశారు. ఇక బస్తా యూరియా కోసం ఎదురుచూపులు అవసరం లేదు. సరుకు వచ్చాక దాన్ని కొనేందుకు దుకాణాల వద్ద బారులు తీరి నిల్చోవాల్సిన అవసరం లేదు. పొలం గట్లపై జారుతూ 45 కిలోల బస్తాను మోసుకు వెళ్లాల్సిన అగత్యం అంతకంటే లేదు. అర లీటర్ నానో యూరియా రసాయన ద్రావకం డబ్బా చాలు. ధర కూడా 225 మాత్రమే. రైతుల యూరియా కష్టాలు తప్పిస్తుంది. పైరుకు పోషకాలను అందిస్తుంది. వరి, పత్తి సహా అధిక శాతం పైర్లపై నానో యూరియా పిచికారికి ఇది అనువైన సమయం కూడా.
ఇటీవల కాలంలో నానో వినియోగం గణనీయంగా పెరిగిందని ప్రభుత్వం వెల్లడిస్తుంది. ఆందోల్ నియోజకవర్గం రైతులు సాంప్రదాయ యూరియా వాడకంపైనే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎన్నో ఉపయోగాలున్న నానో యూరియాను పట్టించుకోవడం లేదు. యూరియాకు ప్రత్యామ్నాయంగా నానో యూరియాను వాడుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. 45 కిలోల బస్తాలో ఉండే పోషకాలు అర లీటర్ నానో యూరియాలో ఉంటాయి. సాంప్రదాయ యూరియాలో కణ పరిమాణం 2 నుండి 4 మిల్లీ మైక్రాన్లు. దీంతో 30 శాతానికి మించి మొక్కకు చేరదు. మిగిలింది నీటిలో, భూమిలో కలిసి కాలుష్యానికి కారణమవుతుంది. నానో యూరియా కణ పరిమాణం 32 నానో మైక్రాన్లు మాత్రమే. 80% పైగా మొక్కకు చేరుతుంది. వృధా కాలుష్యం తగ్గుతుంది. సాంప్రదాయ యూరియా నీటితో కలిసి వేర్ల ద్వారా మొక్కలకు అందాలంటే చాలా సమయం పడుతుంది. నానో యూరియాను ఆకుపైనే పిచికారీ చేస్తారు. దీంతో నేరుగా పత్రహారానికి చేరి వెంటనే పనిచేస్తుంది. సాంప్రదాయ యూరియా గుళికల రూపంలో ఉంటే నానో యూరియా ద్రవ రూపంలో ఉంటుంది. ఎకరానికి అర లీటర్ నానో యూరియా సరిపోతుంది. దీన్ని లీటర్కు 4 ఎంఎల్ చొప్పున 120 లీటర్లలో నీటిలో కలపాలి. ముందు సగం నీరు పోసి తర్వాత యూరియా పోసి మళ్ళీ నీరు పోయాలి. అప్పుడు సక్రమంగా పిచికారీ అవుతుంది. డ్రోన్ ద్వారా అయితే ఎకరానికి 350, 400 ఎంఎల్ సరిపోతుంది. డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తే సమయం ఆదా అవుతుంది. అలాగే కూలీల భారం లేకుండా ఖర్చులు తగ్గి రైతులకు మేలు జరుగుతుంది. డ్రోన్ ద్వారా 5 నిమిషాల్లో ఎకరాకు స్ప్రే చేయొచ్చు. ఒక ఎకరాకు నానో యూరియా అలాగే డ్రోన్తో కలిపి 700 రూపాయల ఖర్చు అవుతుందని రైతులకు వివరించారు. పిచికారీ చేసే సమయంలో అధిక మొత్తం ఆకులపై పడేలా చల్లుకోవాలని సూచించారు. మొక్కల మధ్య నేలపై పడితే ప్రయోజనం ఉండదు. ఒక్క బస్తా గుళికల యూరియాతో సమానంగా అర లీటర్ నానో యూరియా పనిచేస్తుంది. మార్కెట్లో బస్తా యూరియా ధర 266 ఉంది. అదే అర లీటర్ నానో యూరియా 150 నుంచి 200కి లభిస్తుంది. డిఏపి బస్తా రూపాయలు 1350 ఉండగా అర లీటర్ నానో డిఏపి 600 ఉంటుంది. దీనికి తోడు యూరియా బస్తాను రవాణా, నిల్వ చేయడం, పొలం దగ్గరకు చేర్చే చల్లడానికి బస్తాకు అధిక మొత్తంలో ఖర్చు అవుతుంది. అర లీటర్ నానో యూరియా 225 రూపాయలకే వస్తుంది. పైగా నానో యూరియా డబ్బాలు తక్కువ పరిమాణంలో ఉండడం వల్ల రవాణా ఖర్చు ఉండదు అని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. సాంప్రదాయ యూరియా చల్లడంతో మొక్కలు పచ్చగా వస్తాయి. నానోతో మొక్కలు పచ్చగా రాకపోయినప్పటికీ అర్ధస్థాయి ప్రయోజనం ఉంటుంది. రైతులు ఈ అపోహతో నానో యూరియాకు దూరంగా ఉంటున్నారని అన్నారు. ఇతర పురుగు మందులు నానో యూరియాలో కలపకుండా ఉంటేనే మేలు. దిగుబడి వస్తుందనే నమ్మకం అన్నదాతల్లో నాటుకుపోయింది. వానాకాలం, యాసంగి సీజన్లను వరి, పత్తి, కంది, మొక్కజొన్న, వేరుశనగ, ఇతర కూరగాయల పంటలకు మిగతా రసాయనాల కంటే యూరియానే అధికంగా వాడుతున్నారు. ఒక ఎకరాకి 2 నుంచి బస్తాలు అవసరమైన 3-4 బస్తాలు వాడుతున్నారు. దీంతో పంటలకు తెగుళ్ల బెడద పెరుగుతోంది. వాటిని నియంత్రించేందుకు క్రిమిసంహారక మందులను వినియోగించాల్సి వస్తుంది. ఫలితంగా రైతులపై అధిక భారం పడటంతో పాటు భూసారం దెబ్బతింటోంది. ఇఫ్కో కంపెనీ ప్రతి నానో యూరియా మరియు నానో డిఏపి బాటిల్పై 10,000 విలువైన బీమా అందిస్తుంది. దీనిని సంకటహర బీమా అంటారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని అధిక పంటలను పండించే విధంగా రైతులు ఈ సూచన మేరకు నానో యూరియాను వాడ
పట్టింది.